బాబా చెప్పిన సూత్రం, బాబా చెప్పిన సూత్రాల్లో ఒక కొన్ని ఉంటాయి. ఆ సూత్రంలో ఒక సూత్రం ఏమిటంటే, కావాలి అనే కోరికను విడిచి సర్వగతుడైన దైవం మీద మనసు నిల నిలప నిలపండి, గమ్యం చేరుతారు. ఇదే ధ్యానం అంటే. కావాలని కోరికను విడిచి సర్వగతుడైన భగవంతుడి మీద మనసు నిలపితే మనం గమ్యం చేరుతాం. అది ఎట్లా వీలవుతుందండి? ఇది పాటించడం సాధ్యమా? వినడానికి భయం వేస్తుంది. కావాలనే భావం మనకి లేకుండా ఎలా ఉంటుంది? అంటే కావాలని అనుకోకుండా ఎలా ఉండగలుగుతాం మనం? తన కోసం ప్రార్థించకూడదా, మొక్కుకోకూడదా అనే ప్రశ్న మనకు వస్తుంది. కావాలనే కోరికలు విడవమంటున్నాడు. మరి ప్రతి ఒక్కరి మనిషి కావాలనే కోరిక ఉంటుంది కదా. ఆ కావాలనే పదానికి అర్థం మనకు అవగాహన లేకపోవడమే. కావాలి అవసరం వేరే, కోరిక వేరే. కావాలని కోరికలని విడవమన్నాడు. అవసరం వేరే, కోరిక వేరే. అవసరానికి మించి ఉండడం కోరిక. అవసరానికి మించి కోరిక ఉండడం వల్ల అత్యాశ. ఈ అత్యాశ వల్ల మనము స్వేచ్ఛను కోల్పోతాం, పరాధీనత మనం చెందుతాం, సంపూర్ణంగా బానిసగా ఉంటాం. అలా కాకుండా ఏ సంతోషం లేకుండా మనం బానిసలు ఎలా బతుకుతామండి? అని మమకారాలను ఎలా మనం విడవగలుగుతాము అని అనుకుంటుంటున్నాం. నువ్వు ఏ మమకారాన్ని విడవని అవసరం లేదు, ఏ అవసరాలు వదులుకోవాల్సిన అవసరము కూడా లేదు. అంటే నీకు నీ నీ కోసం నువ్వు బ్రతుకు, ఇతరుల కోసం నువ్వు బతకవద్దు. ఇతరుల కోసం బతకడం వల్లనే కావాలనే తృష్ణ పెరుగుతూ ఉంటుంది. తృష్ణ అంటే కోరిక. మన కోసం అనుకున్నాం అనుకోండి, మనం మనది బానిస బ్రతుకు కాదు. మన కోసం బతుకుతున్నప్పుడు మనకున్న తృప్తి పడడమే మన కోసం మనం బతకడం. అప్పుడేమవుతుంది, భగవంతుడి మీదే మనకు దృష్టి ఉంటుంది. ఆయన అంతటా ఉన్నాడు భగవంతుడి మీద మనకు ఏకాగ్రత కలుగుతుంది. అలా కలిగినప్పుడు మనం తప్పకుండా కూడా అసంతృప్తిగా ఈ జీవితాన్ని విడవకుండా, ఈ శరీరాన్ని విడవకుండా సంతృప్తితో మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టగలము. ఆ సంతృప్తి సరైన గమ్యము. అది ఇక్కడ బాబా చెప్పిన సూత్రంలో ఒకటి, కావాలనే కోరికలు విడిచిపెట్టడం ఉద్దేశం అది. దీని మీద మనం బాగా ఆలోచించాలి. మన జీవిత బాధ్యతలు, సంసారిక జీవిత లక్ష్యము, బిడ్డలను పెంచడము, ఇవన్నీ సంతోషంతో మనిషి కొనసాగించడం నిజంగా చెప్పుకోవాలంటే గత్యంతరంగా చేస్తున్నాడు అంతే. ఇంకా వివాహం చేసుకున్నాం కాబట్టి, బిడ్డలు పోషించాలి కాబట్టి విధి లేక గతి లేక గత్యంతరం లేక చేస్తున్నాడు. అవకాశం ఉంటే శ్రీమంతుడైతే బాగా డబ్బు సంపాదిస్తే ఎందుకని వాళ్ళందరినీ తృప్తిపరచడం కోసంగా, ఇది భార్యా బిడ్డలను బంధువులు తృప్తిపరచడం కోసంగా పడరాని పాటలు పడతాడు. ఎందుకని వాళ్ళు తృప్తిపరచాలి, అది కోరికే. ఒకరు తృప్తిపరచడం ఏంటి? ఎంత మేర తృప్తిపరచగలవు? దానికి ఒక హద్దు ఉంది, అంతవరకు తృప్తిపరచగలగాలి. అంతకుమించి కోరితే ఏమవుతాం? మన దగ్గర లక్ష రూపాయలు ఉంది, మనకు ఐదు లక్షల స్థలం కావాలన్నా మనం దానికి ఏం పడని పాటలు పడతాం. ఆ లక్ష వస్తే సరిపోయేదే మనకు, మనం సరిపోతున్న భావన ఉన్నప్పుడు ఇంకా అడ్డదారి తొక్కడం అంటూ ఉండదు. అడ్డదారి తొక్కాలంటే ఇతరుల మీద ఆధారపడమే. ఇవన్నీ కూడా స్వేచ్ఛను కోల్పోతుంది. మనం బతకడం కోసం తిరగడం లేదు, తిరగడం కోసం బతుకుతున్నాం. బతకడం కోసం తిరగడం అంటే మన కోసం మనం జీవించడం, ఇతరుల కోసం తిరగడం కోసం బతకడం అంటే ఇతరుల కోసం బతకడం. అలా ప్రతి ఒక్కటి మనం ఆలోచిస్తున్నా, ఇష్టమున్నా లేకపోయినా ఇలా సమాజంలో మనం అలా బతుకుతూ ఉన్నాం. కాబట్టి మనం బాగా గుర్తించవలసిన అంశాలన్నీ కూడా పరాధీనత నుంచి ఇట ప్రకృతికి, సమాజ వ్యవస్థకి మనం బానిసత్వం బానిసలమవుతున్నాం. కోరికలు అణుచుకొని ధర్మాన్ని అనుష్ఠించాల్సి వస్తుంది మనకి. ఇంకా విధి లేక ధర్మం, ఇంకా ధర్మం చేయకపోతే పాపం వస్తుంది కాబోలు అని ఒకటి, ఇంకోటి భయం వల్ల ఆ ధర్మాన్ని మనం పట్టుకుంటున్నాం. ఇలా సంపూర్ణ స్వేచ్ఛ కోసంగా పడరాని పాటలు పడుతున్నాం. దీనికి అంతటి కారణం ఏమిటి? ఉన్నదానితో సంతృప్తి పడకపోవడం వల్ల.
జీవితంలో ఒక ఒంటరితనాన్ని తప్పుకోవడానికి కోసంగా తోడు తోడు కోరుకుంటున్నాం. ఆ తోడు కోరుకున్న తర్వాత ఇద్దరికి ఒకే ఇష్టం ఉండదు, కానీ సర్దుకొని ఉంటున్నాం. ఎందుకోసం? తోడు ఎలా వదిలి వెళ్ళిపోతుందో ఉద్దేశంతో ఒకరినొకరిని వారి యొక్క భావాలని వేరుగా ఉన్నప్పటికీ కూడా, విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఇంకా తోడు కోసంగా ఉంటున్నాం. అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా సరే స్వేచ్ఛను కోల్పోతున్నాం. ఎందుకంటే సాటి వారి మన్ననలు పొందాలంటే ఇంకా సమాజానికి మనం కట్టుబడి ఉండాలి. వాళ్ళు ఏం చెబితే అది తప్పు అయినా ఒప్పు అయినా తలూపాలి. దానికి ఒక అంతస్తు హోదా కావాలంటే, ఆ హోదా ఉందంటే దాని గుర్తేంటి? ఇంట్లో ఒక సోఫా సెట్టు, టీవీలు, పెద్ద ఫ్రిడ్జ్లు, బీరువాలంటే ఫ్రిడ్జ్లు, ఒక బొచ్చు కుక్క, ఇలా ఉంటే ఆ సమాజంలో వీడు పెద్ద హోదా కలిగిన వాడురా. మరి వీటన్నిటికీ కావలసిన సమకూరాల్సిన ధనం కోసంగా మనం ఇతరుల మీద ఆధారపడాల్సి వస్తుంది. అది లోన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాబట్టి అంతా కూడా నీకు అవసరానికి మించి కోరిక ఉన్నది దాన్ని నువ్వు దాన్ని విడిచిపెట్టు. సమాజంలో నాకేదో ఒక పెద్ద గుర్తింపు రావాలనేసి సహజమైన అవసరం కాకుండా కృత్రిమైన అవసరాన్ని ఏర్పరచుకుంటున్నాం. కృత్రిమైన అవసరాలు ఏర్పరచుకోవడం వల్లనే మనకి ఇబ్బందులు కలుగుతున్నాయి. అప్పుడే మనకు అశాంతి కలుగుతుంది. ఆ అశాంతి నుంచి మనం బయటపడడం కోసంగా అక్రమమైన మార్గాల్లో మనం ప్రయాణం సాగిస్తాము. అలా సాగించడం వల్ల ఏమవుతుంది? మనసు అతలాకుతలం అవుతుంది, మనశ్శాంతి కరువు అవుతుంది. అలా అవసరాలని అది ఇంట్లో కావచ్చు, కృత్రిమైన అవసరాలు మనం తీర్చకపోతే ఇంట్లో పరిస్థితి ఏమిటి? వ్యతిరేక భావం ఉంటుంది. తర్వాత నిత్యం ఇంట్లో వాదోపవాదాలు ఉంటాయి. అది ఎంత మేరకు అవసరమని ఇతరు అర్థం చేసుకుంటే, అర్థం చేసుకుంటే వారికి వారికి తెలియజెప్పగలిగితే ఈ వాదోపవాదాలు ఉండవు. అలా కాకపోతే కోతిని గాలివాడు ఆడించినట్లుగా ఈ కోరికలు అనేవి ఆడిస్తూనే ఉంటాయి. అప్పుడు మనకి స్వేచ్ఛగా లభించేది అధికమైన పరాధీనత. ఇక్కడ స్వేచ్ఛగా జీవించు, ఆనందాన్ని ఆస్వాదించు.
నీలో నువ్వు దర్శించు, అందులో ఉన్న అనంతమైన ఆనందాన్ని ఆహ్వానించు అన్నాడు రమణ మహర్షి. నీలో నువ్వు అన్వేషించు, అన్వేషిస్తే నీలో ఉన్న ఆనందాన్ని నువ్వు ఆహ్వానిస్తావు, ఆస్వాదించగలుగుతావు అని రమణ మహర్షి చెప్పినట్టుగానే ఇక్కడ అన్వేషించు, ఏది అవసరం ఏది అనవసరం. అవసరం కోసం శ్రమపడడం తప్పు కాదు, అనవసరం కోసమే మనం శ్రమ పడుతున్నాం. దానివల్ల మనం పరాధీనత వస్తుంది, స్వేచ్ఛను కోల్పోతున్నాం. ఉదాహరణకి సామాన్యంగా వ్యవసాయం చేసేవాడు చూసానండి, వాడు అవసరం అనుకుంటే పని చేస్తాడు, అవసరం అనుకుంటే ఒకరోజు ప్రశాంతంగా కూర్చుంటాడు. శ్రీమంతుడు బిళ్ళ పండుతు లాంటి వాడు, వాడు నిరంతరము కూడా కోరికలతోనే సతమతమవుతూ ఉంటాడు. ఈ వ్యవసాయం ఒక తృప్తి ఉంటుంది, కూలివాడు తృప్తి ఉంటుంది, శ్రీమంతుడిలో అసంతృప్తి ఉంటుంది. మొదటి వాడు కొంతైనా వాడికి సొంత నిర్ణయం ఉంది, పని చేయడమా మానడమా అని. కానీ రెండో వాడికి వాడి సొంత నిర్ణయం ఉండదు. వాడు ఉండాలనుకున్నా ఎలాగ తరుముతారు, పరిగెత్తు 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 అని. అంటే ఏమిటి, ఎదుటివాడి కన్నా కూడా మన పై అంతస్తులో మనం నిలబడగలగాలి, ఆ సమాజంలో గుర్తింపు కావాలి. చూస్తూనే ఉంటాం మనం, హడావుడిగా వేస్తాడు, టిఫిన్ చేయరు, మధ్యాహ్నం భోజనం నాలుగు గంటలు చేస్తారు, పరుగుతో జీవితం గడుస్తూ ఉంటుంది. ఎందుకు ఈ పరుగుల జీవితము అని ఆలోచించారు. అందుకే రమణ అన్నారు, నీలో నీలో నువ్వు అన్వేషించు, అన్వేషిస్తే నీకు అందులో నీకు సమాధానం జరుగుతుందనే సంగతి. ఇంత చేసి ఇంత ఎక్కువ సంపాదించుకొని ఆ దాన్ని ఏం చేయాలని ఒక భయం. అదే కూడా మన పరిమితి మేరకు ఉంచుకున్నాం అనుకోండి, భయపడాల్సిన అవసరం ఉండదు. అతి సర్వత్రా వర్జ్యే కృష్ణుడు చెప్పాడు, అతి ఏం పరికర. అంతేగాని అన్ని వదులుకోండి, సంపాదించబాకండి, డబ్బులు డబ్బులు వద్దు, దశకం వద్దు, ఇల్లు వద్దు, ఏమొద్దు చెప్పడం లేదు. ఇక్కడ అతి వద్దంటున్నాడు. ఆ అతి వద్దనమే ఇక్కడ అతి సర్వత్రా వర్జ్యేత అన్నాడు. ఇక్కడ బాబా చెప్తున్నాడు, కావాలనే కోరికలను విడిచిపెట్టండి, సర్వత్రా దైవతను భగవంతుని స్మరించండి. భావం ఒకటే, పదాలు వేరు. కాబట్టి ఇలా చేసుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే భయం నుంచి నిర్భయత్వానికి వస్తాం మనం. ఏది వాస్తవం తెలుసుకుంటే. లేకపోతే భయం భయంతో భయం భయంతో నిరంతరము కంటి మీద కునుకు లేకుండా, సరిగ్గా తిన్న ఆహారం జీర్ణం కాకుండా ఉన్న పరిస్థితి మనకు ఏర్పడుతుంది. అట్టి పరిస్థితి ఎదుర్కోవాలంటే తనకు తన వారందరికీ అంతకంతకు ఎక్కువగా నిల్వ ఉంచాలని పాటుపడతాడు.
ఎక్కువగా నిల్వ ఉంచాలి, నిల్వ ఉంచాలి. ఇక్కడ పదం ఎక్కువగా నిల్వ ఉంచాలంటే పాటుపడతాడు. దేన్ని? ఆ భయాన్ని ఎదుర్కొంటే, అంటే ఉన్నది పోతుందేమో, ఇప్పుడు ఒక ఇరవై ముప్పై లక్షలు యాభై లక్షలు ఆస్తుంది పోతుందేమో అంటే ముందే భయపడతాడు అనమాట వీడు. అందుకోసంగా ఇంకా ఎక్కువగా శ్రమ శ్రమపడాల్సి వస్తుంది. అట్టి వారి కృషి అసంతృప్తితోనే జీవిస్తూ ఉంటుంది. ఎంతసేపటికి సుఖమన్నాశ అతనికి అంతకంతకు స్వేచ్ఛ సుఖ రహితుని చేస్తుంది, అంటే లేకుండా చేస్తుంది. డబ్బులు సంపాదించుకుంటున్నాము, అధికారులు సంపాదించుకుంటున్నాము, కీర్తి కావాలని కోరుకుంటున్నాము. ఆ కోరుకోవడంలో నేను ఎక్కువ, నాకన్నా ఎక్కువ ఉంటాడు, వాడికన్నా ఎక్కువ కావాలనిపిస్తుంది. దాంతో అధిక శ్రమ పడడం, పాటు పడడం, చివరికి ఏమి సాధిస్తున్నాం? అందుకే ఒకరికి ఒక ఒక ఆయన ఒక మహాత్ముడు భూమి దానం చేస్తున్నాడు, నాకు రాజు దానం చేస్తున్నాడు అనుకున్నాం. దానం చేస్తున్నాడంటే నీకు ఎంత దూరం పరిగిస్తావో పరిగెత్తి అంత దూరం మాకు తిరిగి వస్తే ఆ స్థలం నీకు దానం చేస్తా అని చెప్పాడు. ఇప్పుడు సూళ్లూరుపేట సూళ్లూరుపేట నుంచి నువ్వు పరిగెత్తు, నువ్వు ఎంత దూరం పరిగెత్తి సాయంకాలం ఏడప్పుడు నువ్వు తిరిగి వచ్చేస్తావే అంత స్థలం నీకు దానంగా చేస్తానన్నాడు. ఒకడు పరిగెత్తాడు పరిగెత్తాడు ఒక అక్కంపేట తడ దాటాడు. ఆ దాటిన తర్వాత ఆ పన్నెండు ఇంకా చాలా టైం ఉంది కదా అని తడ నుంచి గౌడిపూడి పోయినాడు, గౌడిపూడి నుంచి చెన్నై పోయినాడు. చెన్నై పోయేటప్పటికి సాయంత్రం నాలుగు అయింది. ఇంక తిరిగి రావాలంటే సూర్యాస్తమంలో ఇక్కడ చేరాలి, చేరగలడా? సొసైటీ పడిపోయాడు, చనిపోయాడు. ఇక్కడ బాగా పట్టుకోవాలి. కానీ ప్రయాణం చేస్తే ఆరు గంటల ప్రయాణం చేస్తే తిరిగి మనం ఆరు గంటలు చేర చేరాలి కదా. ఆ టైం మనం క్యాల్కులేషన్ వేసుకోవాలి. ఆరు గంటల ప్రయాణం మూడు మూడు ప్రయాణం చేసినాము, ఇంకా అంత పైన మనం అనుకోండి ఎనిమిది గంటలు, ఎనిమిది గంటల మళ్ళీ ఇక్కడ చేరలేం కదా అని ఆలోచన ఉండాలి. అదని ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఆ దిగులుతోనే వాడు చనిపోతాడు. దీనికి అందరి కారణం ఏంటి? అతిగా కావాలనే కోరికలే. దీనికి అందరి మూలం మూలం అతిగా కావాలనే కోరికలే. కాబట్టి ఇక్కడ ఏం చేయడు? ప్రకృతి యొక్క సత్యాన్ని గుర్తించాలి. ప్రకృతి ఏం చేస్తుంది? ఎంతకి ఎప్పుడు ఎంత అవసరమో అంతే తీసుకుంటుంది. సూర్య చెట్లు సూర్యరశ్మి తీసుకుంటుంది, ఎంత తీసుకు మొత్తం తీసుకుంటూనే ఉంటుందా? దానికి ఎంత అవసరం అంతే తీసుకుంటుంది. అతిగా తీసుకుంటే దానికి ప్రమాదం, వాడి మసిగిపోతుంది.
కాబట్టి ఇవన్నీ మనం గుర్తించాలంటే లైఫ్ is game, ఆటగా మనం చూసుకోవాలి. ఇప్పుడు మామూలుగా మనం ఆట ఆడుతున్నాం, ప్రతి ఒక్కడు ఆట అంటే ఇష్టపడతాడు, కానీ అందులో శ్రమ ఉంది. శ్రమ ఉన్నా ఆనందం ఉంది. ఎందుకని ఆనందం? ఆ టీం లీడర్ ఏం చెప్తే, రే నువ్వు ఇక్కడ ఉండాలి అంటే అక్కడ ఉండే ఆడతాడు. ఆ ఆటకి కట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాడు పాటిస్తాడు. అలా పాటించడం వల్ల ఆటలో ఏం ప్రతిఫలం వస్తుందండి? ఆనందం తప్ప. ఓడిన ఆనందమే గెలిచిన ఆనందమే అవుతుంది. అంటే అండి, కప్పు రాదనే కానీ ఆటలో ఆనందం అనిపిస్తాడా లేదా? గెలుపు ఓటమి తర్వాత ఆడేటప్పుడు ఆటలో ఆనందం అనిపిస్తున్నాడా లేదా? పోనీ ఓడిపోయాడు నిరాశపడిపోతాడా ఆట బాగలేదని? మళ్ళీ ఆడితే బాగుంటుంది అంటాడు. అలాగే జీవితం కూడా ఒక గేమ్. గెలుపు ఓటముల పట్ల సమభావం కలిగి ఉన్నప్పుడు జట్టుకి ఆటలో జట్టుకి ప్రాతినిధ్యం ఏదిస్తే అది ఎలా చేస్తాడో, భగవంతుడు మనకి ఏది ఇచ్చాడో ఆ పాత్రలోనే మనం మమేకం కాగలిగితే, భగవంతుడు ఆటలో ఆ కట్టుబాటు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఎలా పాటిస్తాడో, భగవంతుడు మనకు ధర్మము సత్యం అనే రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టాడు, దాన్ని మనం పాటించగలిగితే, ఇప్పుడు గెలుపు ఓటమిలో పరాధీనతే అంటే వాడు చెప్పినట్టు వింటున్నాం, ఏది టీం లీడర్ చెప్పినట్టు వింటున్నాం, కానీ అది పరాధీన అనిపించుకోదు. ఇలాగే ఈ జీవితంలో కూడా ఎదుటి వారి కోసం బతుకుతున్న బతకాలంటే పరాధీనత. ఆ గెలుపు ఓటముల్లో వాడు స్వభావం తీసుకుంటాడు, కానీ మన జీవితంలో స్వభావం తీసుకోలేకుండా చతికిలు పడుతున్నాం. కాబట్టి ఇక్కడ మనం నిరంతరము మనం గుర్తించవలసిన అంశం ఏమిటంటే, సంతృప్తితో జీవించగలిగితే, అసంతృప్తిని మనం పారదోసుకోగలిగితే, భగవంతుని నిరంతరము గుర్తించుకోగలిగితే మనం సరైన గమ్యం చేరగలము అనే అంశము ఇక్కడ భరద్వాజ మహర్షి గారు మనకి బాబా చెప్పిన నాలుగు సూత్రాల్లో ఒకటి విషయం, కావాలనే కోరికను విడిచిపెడితే, భగ సర్వదా సర్వతైన భగవంతుని నువ్వు గురించి మనసు నిలిపితే నువ్వు సరైన గమ్యం చేరతావు. సర్వతైన భగవంతుడు అంటే ప్రకృతి భగవత్ స్వరూపం, ప్రకృతి నుంచి నువ్వు నేర్చుకో. అత్యాశ విడనాడు, ఆశ ఉండు, అత్యాశ పనికిరాదు. దానివల్ల నువ్వు ప్రలోభాలకు లోనై అధర్మాన్ని పట్టుకోవాల్సి వస్తుంది.
కాబట్టి దాన్ని గుర్తించి బాగా యోచించి బాబా చెప్పిన జీవిత విధానం అలవర్చుకుంటే మనం ఆనంద స్వరూపులుగా ఉండగలము అనే విషయం ఇక్కడ మాస్టర్ గారు మనకి తెలియజేశారు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.